సభ్యులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు, వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్లాస్ దానే గారు, వ్యవసాయ శాఖ కమిషన్ చైర్పర్సన్ పెద్దలు కోదండ రెడ్డి గారు, అదేవిధంగా ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ పెద్దలు ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ పూర్వపు విద్యార్థి డాక్టర్ జి చిన్నారెడ్డి గారు, భరోసా పండుగ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తూ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వం రైతును రాజుగా చేయడమే కాదు, వ్యవసాయాన్ని పండుగ చేయాలన్న ఉక్కు సంకల్పంతో చేస్తున్న ప్రయత్నాన్ని ఆశీర్వాదానికి ఆశీర్వదించడానికి విచ్చేసిన రైతాంగ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీకందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరు ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావాలన్నా, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా రైతుల యొక్క ఆశీర్వాదము, రైతులు చేయూతను అందించకపోతే ఎవరు అధికార పీఠంలో కూర్చోలేరు అని చెప్పి ఈ వేదిక మీద నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. గ్యారెంటీ ఉందంటే రైతు రుణమాఫీ కావచ్చు, రైతులకు ఉచిత కరెంటు కావచ్చు, రైతు బీమా కావచ్చు. ఇవాళ రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి వరి పంటను పండించిన చరిత్ర, రైతులను ఆదుకున్న చరిత్ర మాది. జిల్లా పరిషత్లో గెలవాలన్నా, శాసనసభలో ప్రాతినిధ్యం వహించాలన్నా, పార్లమెంటు వెళ్ళాలన్నా, ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నా రైతు
ఎనిమిది కుట్లు అయినాయి, ఎనిమిది డబ్బాలు అయినాయి సార్. సన్న వడ్లు వేస్తే రైతు అది ఏమంటారు బోనస్ పడ్డ సార్. బోనస్ రైతు రుణమాఫీ లక్ష ఎనభై వేలు మాఫీ అయింది. మళ్ళా ఎమ్మెల్యే సార్ ఎమ్మటే నాకు రుణం తీసుకోవచ్చు అని మాకు ధైర్యం ఇచ్చారు. మళ్ళీ రుణం తీసుకున్నాము, మా కుటుంబానికి మంచిగా ఉన్నాం, మేము కొన్ని బాధలు కూడా తీర్చుకున్నాము.
గౌరవనీయులైన ప్రజాపాలనా ప్రభుత్వాధినేత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న రైతు సంక్షేమ కార్యక్రమాలకు వచ్చిన ఒక లఘు చిత్రం డాక్యుమెంటరీ.
వచ్చినాయి.
పదిహేను వేలు వచ్చినాయి సార్.
క్వింటాలు పండించిన వాళ్ళు
పదిహేను వేలు
పదిహేను వేలు బోనస్ వచ్చిందా?
వచ్చింది సార్.
మరి రైతు భరోసా కంటే కూడా ఎక్కువ వచ్చింది కదా నీకు బోనస్.
రైతు భరోసా మూడు ఎకరాలు సారు, పదిహేను వేల ఒక వంద రూపాయలు వచ్చినాయి సార్.
అది వచ్చింది, బోనస్ పదిహేను వేలు వచ్చింది, ముప్పై వేలు వచ్చింది.
పదిహేను వేలు వచ్చినాయి సార్. రుణమాఫీ కూడా అయింది సార్, మళ్ళా కూడా తీసుకున్నాం.
రెండు లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేసిన చరిత్ర దేశంలో ఏదైనా రాష్ట్రం ఉందంటే అది తెలంగాణ ప్రజా ప్రభుత్వం.
తెలంగాణ ముప్పై మూడు రకాల సన్న వడ్లకు వానాకాలం పంటకు ప్రభుత్వం ఐదు వందల బోనస్ ధర చెల్లించింది.
సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సన్న వడ్ల.
ఈ రోజు అందుబాటులోకి వస్తున్నాయి. మొత్తం పదహారు వందల యూనిట్స్ రైతు నేస్తం ఆవిష్కరణలో యావత్ తెలంగాణ ప్రభుత్వ మంత్రివర్గం అందరూ పాల్గొనడం ఇది ఒక అద్భుతమైన పండగ. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, యావత్ తెలంగాణ క్యాబినెట్ మంత్రివర్గం అంతా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని మీ మీ తెరల మీద టీవీలో చూస్తున్నారు. పదహారు వందల రైతు వేదికల్లో ఆరు లక్షల నలభై వేల మంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే ఈ మంత్రివర్యులకి రైతుల ఆశీస్సులు ఒకసారి తల్లి ఆశీస్సులాగా భావిస్తారు, భాషిస్తారని తెలియజేస్తుంది ఈ వేదిక.